హలో అందరికీ, welcome back to Bharathi vlogs. ఈ vlog లో నేను ఒక చిన్న బ్యూటీ టిప్ చెప్పబోతున్నాను అన్నమాట. జనరల్గా అయితే మనం ఫ్రూట్స్ ఏది తిన్నా కూడా వాటి తొక్కలను పడేయకుండా వాటిని బ్యూటీ ప్రోడక్ట్స్ లాగా ముఖానికి రాసుకుంటే చాలా మంచిది, ఫ్రెష్నెస్ వస్తుంది, ఫేస్ అంతా క్లియర్ అవుతుందని మనకు తెలుసు. కానీ అరటిపండు లోపల ఉన్న గుజ్జు ఇంకా అరటిపండు తొక్కను కూడా మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు బ్యూటీకి అని చెప్పేసి ఎంతమందికి తెలుసు? సో అరటిపండుతోటి మనకు బ్యూటీని రెట్టింపు చేసుకునేటట్టు ఒక చిన్న చిట్కా అయితే మీతోటి నేను ఇప్పుడు షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ దాన్ని ఎలా తయారు చేసుకోవాలన్నది మనం చూద్దాం. ఫస్ట్ ఒక అరటిపండు, బాగా పండిన అరటి పండును తీసుకొని దాన్ని పీసెస్ లాగా కట్ చేసి దాని గుజ్జుని ఇలా మెత్తగా వచ్చేటట్టు గుజ్జు అంతా పిండుకోవాలి. తర్వాత ఒక స్పూను పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనికి ఒక కప్పు కర్డ్ని యాడ్ చేసుకొని మూడింటిని మూడు మిశ్రమాలను మనం బాగా కలుపుకుంటే అది మెత్తగా అవుతుంది. దానిని కనుక మన ఫేస్ మీద పెట్టుకొని ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ ఉంచిన తర్వాత మంచిగా mild water, mild warm water తోటి క్లీన్ చేసుకుంటే సూపర్ గ్లో అనేది వచ్చేస్తుంది అన్నమాట. సో ఈ ఫేస్ ప్యాక్ తోటి మనకు వచ్చే లాభాలేంటో ఇప్పుడు నేను చెప్తాను. ఈ ఫేస్ ప్యాక్ని యూజ్ చేయడం వల్ల మన ముఖం మీద ఉన్న ట్యాన్, నల్ల మచ్చలు ఇవన్నీ పోతాయన్నమాట. దీనిని మనకు వేడి తగిలి తగిలి ఎక్కడైతే చర్మం మాడిపోతుందో, ఎక్కడైతే ట్యాన్ వస్తుందో ఆ ట్యాన్ మీద అప్లై చేయడం వల్ల ఆ ట్యాన్ అంతా క్లియర్ అయిపోతుంది. బ్లాక్ హెడ్స్ ఉన్నా కూడా, ఏమైనా డర్టీ డర్టీ అనిపించినా కూడా అదంతా క్లియర్ చేసేస్తుంది. అంతేకాదు, పింపుల్స్ రిమూవ్ చేయడానికి, యాక్ని పోగొట్టుకోవడానికి ఈ ప్యాక్ అనేది బెస్ట్. కాకపోతే దీనిని వీక్లీ త్రీ టైమ్స్ మాత్రమే యూజ్ చేయాలి. త్రీ టైమ్స్ కంటే ఎక్కువ యూజ్ చేయకూడదు. అప్లై చేసి ఎలా ఉందో చెప్పండి.